Hi friends, welcome to my YouTube channel GSTTelugu. ఈరోజు మనం budget two thousand twenty five key important points తెలుసుకుందాం. ఈ బడ్జెట్ మెయిన్గా farmers, youth, poor people and womens and sustainable growth, digitalization వీటి కోసం బాగా హైలైట్ చేశారు. నెక్స్ట్ ఇందులో డైరెక్ట్ ట్యాక్సేషన్ బిల్ కూడా వస్తుంది, న్యూ బిల్లు. దీన్ని nineteen income tax act nineteen sixty one and దాని ప్లేస్లో సింప్లిఫై చేసి sixty percent up to tax simplify చేసి దాన్ని మనం two thousand twenty five income tax యాక్ట్ని తీసుకొస్తున్నారు. ఇది వన్ వీక్లో వస్తుందని మేడం గారు చెప్పారు. Then new రెజ్యూమ్లో ట్యాక్స్ స్లాబ్స్ చేంజ్ అయ్యాయి, వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. First of all zero to four ల్యాక్స్కి zero percent, four to eight ల్యాక్స్కి five percent, eight to twelve ల్యాక్స్కి ten percent, twelve to sixteen ల్యాక్స్కి fifteen percent, sixteen to twenty ల్యాక్స్కి twenty percent, twenty to twenty four ల్యాక్స్కి twenty five percent, twenty four lakhs పైన ఉంటే థర్టీ పర్సెంట్ స్లాబ్ని తీసుకొచ్చారు. ఈ స్లాబ్స్ వలన అప్ టు ట్వెల్వ్ ల్యాక్స్ వరకు జీరో ట్యాక్స్ పడుతుంది. కానీ ట్వెల్వ్ ల్యాక్స్ పైన ఉంటే వన్ థౌజండ్ ఉన్నా టూ థౌజండ్ ఉన్నా సరే సుమారుగా మనకి seventy five thousand sixty above పడుతుంది ట్యాక్స్. ఇది కూడా పెద్ద మాయ మాయ జోదంలో చేశారు, ఏం బాగోలేదు. ఈ స్లాబ్స్ పెంచారు కానీ అందరికీ అంత బిలో ట్వెల్వ్ ల్యాక్స్ వరకు ఇబ్బంది లేదు, కానీ అబవ్ ఉన్న వాళ్ళు కొద్దిగా ట్యాక్స్ ఇదవుతున్నారు. ఇది మనకి డిఫరెన్స్ చేద్దాం, ప్రపోజల్ ఉన్న ట్యాక్స్కి ప్రెజెంట్ ఉన్న ట్యాక్స్ డిఫరెన్స్ చూద్దాం. నైన్ ల్యాక్స్ ఉండేటప్పుడు ప్రెజెంట్ ఫార్టీ థౌజండ్ పే చేసేవాళ్ళం. ఇప్పుడు ఎంత వస్తుందంటే మనకి థర్టీ థౌజండ్ బెనిఫిట్ వస్తుంది, టెన్ థౌజండే పడుతుంది అనమాట నైన్ ల్యాక్స్కి. అంటే మనకి బెనిఫిట్ ఎంత అయింది, సుమారుగా థర్టీ థౌజండ్ బెనిఫిట్ ఉంది ట్యాక్స్ బెనిఫిట్. అలాగే ట్వెల్వ్ ల్యాక్స్కి ఇంతకుముందు ఎనభై వేలు పే చేసేవాళ్ళం, ఇప్పుడు అరవై వేలు పే చేయాల్సి వస్తుంది. అంటే benefit only two thousand sorry twenty thousand rupees. ఇలాగా మనకి ట్వంటీ ఫోర్ ల్యాక్స్కి ఇంతకుముందు నాలుగు లక్షలు పదివేలు పే చేసేవాళ్ళు, ఇప్పుడు మూడు లక్షలు, అంటే సుమారుగా లక్ష పదివేలు మనకి బెనిఫిట్ వచ్చింది. ఇదే ప్రపోజల్ ట్యాక్స్కి ప్రజెంట్ ట్యాక్స్కి ఇది మార్చినందుకు అర్థమైంది ఫ్రెండ్స్. Then మనకి ప్యాకేజీల రూపంలో ఎవరెంత ట్యాక్స్ పే చేయాలో తెలుసుకుందాం. ఫస్ట్ థర్టీన్ ల్యాక్స్ ప్యాకేజ్ ఉంటే సెవెంటీ ఫైవ్ థౌజండ్ పే చేయాలి. అదే ఫోర్టీన్ ల్యాక్స్ ఉంటే నైంటీ థౌజండ్. ఇది న్యూ స్లాబ్ రేట్లు applicable in thirty first sorry first April two thousand twenty five. Fifteen lakhs ఉంటే one lakh five thousand, sixteen lakhs ఉంటే వన్ ల్యాక్ ట్వంటీ, సెవెంటీ ఉంటే వన్ ల్యాక్ ఫార్టీ, ఎయిటీన్ ఉంటే వన్ ల్యాక్ సిక్స్టీ, నైన్టీన్ ఉంటే వన్ ల్యాక్ ఎయిటీ, ట్వంటీ ఉంటే టూ ల్యాక్స్.
అదే ట్వంటీ వన్ అంటే twenty five two lakhs twenty five, twenty two అంటే two lakhs fifty thousand, twenty three అంటే two lakhs seventy five thousand, twenty four అంటే two lakhs three lakhs pay చేయాల్సి వచ్చేది, ట్వంటీ ఫైవ్ ఉంటే త్రీ ల్యాక్స్ థర్టీ థౌసండ్ అంటే థర్టీ పర్సెంట్ స్లాబ్కి వెళ్ళిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ప్యాకేజీలో మనం ఈ ట్యాక్స్ని మీరు అడ్జస్ట్ చేసుకుని చూసుకోవచ్చు ఇలాగా. దాన్ని ఇప్పుడు ఇంకా కీ పాయింట్స్ మరికొన్ని ఉన్నాయి వీటిలో, వాటి గురించి తెలుసుకుందాం. స్లాబ్స్ మారాయి కదా, ఇవి కాకుండా TDS కూడా పెట్టారు కొత్తగా. ఇంట్రెస్ట్ ఆన్ సెక్యూరిటీస్ ఇంతకుముందు నిల్ ఉండేది, ఇప్పుడు టెన్ థౌసండ్ వరకు TDS అప్లికబుల్ అవుతుంది, అబవ్ ఉంటే అప్లికబుల్ అవుతుంది. వన్ నైంటీ ఫోర్ ఏ అంటే బ్యాంక్ నుండి సీనియర్ సిటిజన్కి ఇంట్రెస్ట్ వస్తుంది అనుకోండి, దానికి ఇంతకుముందు యాభై వేలు ఉండే సీనియర్స్కి, ఇప్పుడు అరవై వేలు. అబవ్ సిక్స్టీ ఇయర్స్ వాళ్ళని సీనియర్ సిటిజన్ కింద కన్సిడర్ చేస్తాము. అదే ఇంతకుముందు మనకి ఫార్టీ సిటిజన్కి ఫార్టీ థౌజండ్ ఉండేది బ్యాంక్ ఇంట్రెస్ట్కి, ఇప్పుడు ఫిఫ్టీ థౌజండ్ చేసేదాన్ని. అంతేకాకుండా కోఆపరేటివ్ సొసైటీ, పోస్ట్ ఆఫీస్ ఇంతకుముందు ఐదు వేలు ఉంటే దాన్ని టెన్ థౌజండ్ చేశారు. అంటే డివిడెండ్ ఇంతకుముందు ఫైవ్ థౌజండ్ ఉంటే ten thousand, winnings of lottery ten thousand చేసి దాన్ని మార్చలేదు. Dividend income, mutual fund and income ఉన్నా సరే టెన్ థౌజండ్ అబౌవ్ ఉంటే T D S applicable. Next insurance commission twenty thousand above ఉంటే TDS అప్లికేబుల్. అలాగే వే ఆఫ్ కమిషన్ ఏమైనా ఉంటే ట్వంటీ థౌసండ్ అబవ్ ఉంటే T D S applicable. Brokers one ninety four H ఇది కూడా అండ్ రియల్ ఎస్టేట్ బ్రోకర్స్ ఉంటాయి కాబట్టి. నెక్స్ట్ మేజర్గా రెంట్ ఇంతకుముందు టూ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ వరకు TDS not applicable ఉంది, ఇప్పుడు దాన్ని సిక్స్ ల్యాక్స్ వరకు TDS అప్లికేబుల్ కాదు. సో TDS సిక్స్ ల్యాక్స్ వరకు TDS ఏం కట్ అవ్వదు అనమాట. Next one ninety four J కింద ఇంతకుముందు థర్టీ థౌజండ్ ఉంది చాలా సంవత్సరాల నుండి, దాన్ని ఇప్పుడు ఫిఫ్టీ థౌజండ్ చేశారు, బాగుంది ఇది కూడా. నెక్స్ట్ ఎన్హాన్స్డ్ కమిషన్ కాంపెన్సేషన్ ఇది కూడా రెండు లక్షల యాభై వేలు ఉండేది, ఇప్పుడు దాన్ని ఐదు లక్షలు చేశారు. Next section two naught six C remittance of అంటే మనం ఫారెన్ టూర్కి వెళ్తే ఇంతకుముందు టీసీఎస్ అప్లికేబుల్ అయ్యేది, దాన్ని సెవెన్ ల్యాక్స్ ఉంటే దాన్ని ఇప్పుడు టెన్ ల్యాక్స్ చేశారు. నెక్స్ట్ టూర్ ప్యాకేజీలు ఏవైనా నెక్స్ట్ ఫారెన్లో ఇన్వెస్ట్మెంట్ చేసినా లేకపోతే అక్కడ అసెట్స్ కొన్నా అబౌవ్ టెన్ ల్యాక్స్ ఉంటే TDS పక్కాగా అప్లికేబుల్ అవుతాయి. Then ఇంక మేజర్ పాయింట్స్ ఏంటంటే extension of the time limit, time limit for the I T R give అంటే I T R section eighty thirteen A thirteen eight A కింద మనం ఫోర్ ఇయర్స్ వరకు I T income tax returns file చేసుకోవచ్చు. అదే two thousand twenty one finance year నుంచి ఫైల్ చేసుకోవచ్చు. దానికి పెనాల్టీలు ఎలా పడతాయి అనేది మనం twelve months from the end of the relevant assessment చేస్తే ట్వంటీ ఫైవ్ అంటే ట్వంటీ త్రీ ఫైనాన్స్ ఫైల్ చేస్తే twenty four twenty five percent pay చేయాల్సి వస్తుంది ఎక్స్ట్రా. అదే మనం twenty two thousand twenty three finance year అయితే fifty percent, twenty two అయితే sixty percent, twenty one seventy percent plus tax plus interest రెండు కలిపి ఉంటాయి అన్నమాట. ఇది పెట్టారు కొత్తగా, ఇది బాగుంది.
Then మిగతావి ఉండేది ఏటీసీ. ఈ సెక్షన్ కూడా ఇంతకుముందు ఎన్పిఎస్ వాత్సల్యం ఉండేది, దాన్ని వన్ పాయింట్ ఫైవ్ నుంచి ఫిఫ్టీ థౌసండ్ చేశారు. Next section two naught six A B and two naught six C C A ఈ రెండింటిని ఎత్తేసారు. Then section forty four B B D కొత్త సెక్షన్ అనౌన్స్ చేశారు. ఇది కూడా అప్లికేబుల్ అయితే twenty five percent non resident purpose దీన్ని యాడ్ చేశారు. మిగతాదంతా indirect taxation proposals. Next amendment act section one naught seven one naught C G S T మార్చారు. Next one twenty two B of the C G S T act జిఎస్టీకి సంబంధించి నాలుగు సెక్షన్స్ కొత్తగా మార్చారు. మిగతా అగ్రికల్చర్ కిసాన్ కార్డులో త్రీ ల్యాక్స్ ఉందని ఫైవ్ ల్యాక్స్ చేశారు. నెక్స్ట్ MSME ఇంతకుముందు టూ పాయింట్ ఫైవ్ ఉండేదాన్ని టెన్ క్రోర్స్ చేశారు. ట్వంటీ ఫైవ్ని ట్వంటీ ఫైవ్ని హండ్రెడ్ క్రోర్స్ చేశారు. వన్ ట్వంటీని ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ చేశారు. ఇది ఇన్వెస్ట్మెంట్ వే. నెక్స్ట్ స్టార్టప్స్కి ఇంతకుముందు ఫైవ్ థౌసండ్ వరకు లోన్ ఉంటే ఇప్పుడు దాన్ని టెన్ క్రోర్స్ ఫైవ్ క్రోర్స్ని టెన్ క్రోర్స్ చేశారు. గ్యారంటీ క్రెడిట్ కార్డు ఇంతకుముందు టెన్ ఉంటే ఇప్పుడు ట్వంటీ క్రోర్స్ వరకు ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు అని పెట్టారు. ఇది ఫ్రెండ్స్ మన బడ్జెట్ కీ పాయింట్స్ మేజర్గా. మా వీడియో నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.